జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం అంశం తీసుకుని ఒక రకంగా రాజకీయాల్లో సంచలనం సృష్టించారని కొంతమంది చెప్తుంటే, ఆ సామాజిక న్యాయం అంశం ద్వారా Chandrababu నాయుడు గారి మానసిక స్థితి మీద గట్టి దెబ్బ కొట్టారు అనేది కొంతమంది చెప్తున్నమాట. ఎందుకంటే Chandrababu నాయుడు గారి ముందున్న ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఆర్థిక బలం, అంగబలం ఉన్న వ్యక్తులను అభ్యర్థులుగా బరిలోకి దింపడం. ఇప్పుడు ఈ సామాజిక న్యాయం అనే కోణంలో గనక వెళ్తే ఈ ఆర్థిక బలం, అంగబలం అనే కాన్సెప్ట్లు పక్కన పెట్టాలి. పక్కన పెట్టి అక్కడ ఉన్న అభ్యర్థులకి సీట్లు ఇచ్చి ఖచ్చితంగా పార్టీ ఫండ్తో వాళ్ళని గెలిపించాలి. ఆ పరిస్థితి, ఆ శక్తి సామర్థ్యాలు తెలుగుదేశం పార్టీకి ఉన్నాయా అంటే ఇదే మానసికంగా మానసిక స్థితి మీద దెబ్బ కొట్టడం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు రెండు కోణాలు, అంటే ఒక దెబ్బకి రెండు పెట్లు అంటారు కదా, అలాగా రెండు కోణాల్లో ఆలోచించారు. ఒక పక్క తాము పూర్తిగా సామాజిక న్యాయం చేస్తాం, ఎంతమంది బీసీలకు సీట్లు ఇచ్చాం అని చెప్పుకునే అవకాశం ఉంటుంది. అదే నేపథ్యంలో ప్రతిపక్షానికి గుక్క తిప్పుకోకుండా చేసినట్టు అయినట్టు అవుతుంది అనేది రెండు యాంగిల్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. ఆలోచించి సక్సెస్ అవుతున్నారు అనేది ఒక వర్గం చెప్తున్నమాట. అదే నేపథ్యంలో దీన్ని ఎదుర్కొనే అస్త్రాలుతో సిద్ధంగా లేకపోవడమే Chandrababu నాయుడు గారికి అతిపెద్ద మైనస్. అలాగని ఆయన కూడా పూర్తిగా సామాజిక న్యాయం అనో లేదంటే జనరల్ స్థానాల్లో కూడా బీసీ అభ్యర్థుల ప్రకటన చేస్తాను అంటే రేపొద్దున అది అతిపెద్ద తిరుగుబాటు అవుతుంది, అది ఖచ్చితంగా గెలుపు మీద ప్రభావం చూపిస్తుంది అనేది. ఇదే ఆయన ఎటూ తేల్చుకోలేక ఆయన మానసిక స్థితి మీద అనుకోకుండా తగిలిన దెబ్బ, ఊహించి జగన్మోహన్ రెడ్డి గారు కొట్టిన దెబ్బ అనేది విశ్లేషకులు చెప్తున్నమాట. మరి దాని నుంచి ఎలా బయట పెడతారనేది రేపొద్దున్న అభ్యర్థుల ఎంపిక జాబితా విడుదల చేసిన తర్వాత తెలుస్తుంది.